ట్రంప్ ఒక పోస్ట్ పెట్టాడండి వెనిజులాకి. ఆహ్, వెనిజులాకి ప్రస్తుతానికి వెనిజులాకి అధ్యక్షుడు ఎవరు లేరు కదా! ఆల్రెడీ ఉన్నారు. ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో, అలానే లేకుంటే ప్రతిపక్ష నేత కూడా తనే ప్రకటించుకున్నాడు. ఇలా అయితే వెనిజులా కొంచెం అటు ఇటు ఉంది. కాకపోతే ట్రంప్ వచ్చేసి తాను అధికారికంగా ప్రకటించుకున్నాడు, తాత్కాలికంగా నేను వెనిజులాకి అధ్యక్షుడిగా ఉంటున్నానని. నాకైతే ఇది విచిత్రం అనిపించింది. వెనిజులాకి నువ్వు అధ్యక్షుడు ఉండటం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఆల్రెడీ అమెరికాకి ప్రపంచంలో నెంబర్ వన్ దేశానికి అధ్యక్షుడిగా ఉన్నావు. వెనిజులాకి నువ్వు మళ్ళీ తాత్కాలికంగా ఉండాల్సిన అవసరం ఏముంది? నీ తరపున ఎవరైనా మనిషిని నుంచోబెట్టినా బాగుండేది. కాకపోతే ఇలాంటి తిక్క తిక్కగా అయితే ప్రవర్తిస్తున్నారు ట్రంప్ గారైతే. నాకైతే అది అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఆయన ఏజ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మతిస్థిమితం కొంచెం కోల్పోతున్నాడా? లేకుంటే తన ఆహ్, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏజ్ పెరిగే కొద్దీ మరి అంటే కొంచెం మైండు అటు ఇటు అవుతుంటది. కొన్ని మర్చిపోవడం గానీ, లేకుంటే జ్ఞాపకశక్తి ఇలాంటివి ఉంటాయి. మనం బైడెన్ కూడా చూసాం కదా! బైడెన్ కూడా అప్పుడు కొన్ని కొన్ని తిక్క తిక్కగా ప్రవర్తించడం చూసాం. ఆహ్, కాబట్టి ఇప్పుడు ట్రంప్ కూడా అదే స్థాయిలో ఎళ్ళాడేమో అనిపిస్తుంది ఏజ్ ఏజ్ రీత్యా. ఎందుకంటే మరి వెనిజులాకి నేనే తాత్కాలిక అధ్యక్షుడిని చెప్పుకోవడం ఏంటండి? అక్కడ ఆల్రెడీ మీ పర్సన్ ఎవరైనా ఉంటే, లేకుంటే మీకు మీ సపోర్ట్ ఉన్న పార్టీ ప్రతిపక్ష పార్టీ హువాయున్ ఎవరు ఉన్నారో అతను కూడా తాత్కాలికంగా అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. మళ్ళీ ఇటు పక్కనేమో ఎవరు మదురో అధ్యక్షుడైతే ఉపాధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా తాత్కాలికంగా అధ్యక్షుడు ప్రకటించుకున్నారు. అక్కడ ఎవరు ప్రభుత్వం నడుపుతున్నారు ఏంటనేది ఎవరికి క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ట్రంప్ ఏదైతే పోస్ట్ పెట్టాడో, నేను వెనిజులాకి తాత్కాలికంగా నేనే అధ్యక్షుడని చెప్పుకొచ్చాడో, దీంతోటైతే వెనిజులా ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. మరి ప్రపంచం మొత్తం కూడా షాక్ అయింది. ఇదేంటి ట్రంప్ ఇంత సిల్లీగా వెనిజులా అధ్యక్షుడిని తాత్కాలికంగా చెప్పుకుంటున్నాడు ఏంటనేది ఎవరికి అంతు పట్టట్లేదు వాళ్ళకి.